ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
చాలా చిన్న ఏజ్‌లో మీరు స్టార్ట్ చేశారు గదా!
అవునండి.
ఏ ఏజ్‌లో అండి? ఎగ్జాక్ట్ tenth అయిపోయింది అంతేనా?
సిక్స్టీన్ ఇయర్స్. ఆ! tenth అయిపోయి ఇంటర్మీడియేట్‌లోకొచ్చాను. మనమేమో స్కూలుకి పోయే టైప్ కాదు.
<chuckles>
సో, బంక్ కొట్టేవాళ్ళం రెగ్యులర్‌గా.
ఎప్పటినుంచి ఈ బంక్ కొట్టడం?
లైక్ సెవెంత్ క్లాస్ నుంచండి.
మనకప్పుడే ఊహ తెలుసు.
ఆ! అప్పుడే కొంచెం అంతా జ్ఞానోదయం వస్తది గదా!
ఒక్క పాయింట్ అడుగుతా. మీరు కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి.
డైరెక్ట్ మా అమ్మ దగ్గరికెళ్ళి చెప్పారండి. కొడుకు వేస్ట్ గాడు. ఇంటర్నెట్ షాప్ పెట్టాడు అక్కడెళ్లి. అసలేంటి ఇంటర్నెట్‌లో ఏమేమి ఉంటాయో తెలుసా అసలు? ఆ ఏజ్‌లో చేసే పనులు అవన్నీ వాళ్ళు. కమ్యూనిటీ మెంటాలిటీ ఎలా ఉంటదంటే కామన్‌గా ఒక హ్యూమన్ బీయింగ్ మెంటాలిటీ ఇప్పుడున్న జనరేషన్‌లో అయినా, అప్పుడున్న జనరేషన్
ఫస్ట్ మీరు మ్యాటర్ చెప్పండి. ఇదొద్దు మాకు. అప్పుడు ఏమైందో చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అరే! నువ్వు దీనిలో ఉండొద్దు. ఇది చెయ్యొద్దు. ఇలా ఉండొద్దని ఎప్పుడు చెప్పలేదు. నువ్వు ఏ డెసిషన్ తీసుకున్నా, రేపు పొద్దున నీకు ఫ్యూచర్‌లో ఏదైనా ఒక సిట్యుయేషన్ వచ్చినా ఎల్ నాకెప్పుడూ ఒకరి కింద మనం పని చేయాలి అనే కాన్సెప్ట్‌లో నేను లేను.
హ్మ్. అప్పటి నుంచి బిజినెస్ ఐడియానే ఉంది మీకు.
ఉండను కూడా.
ఫెయిల్యూర్ ఎప్పుడు చూసారు?
ఎప్పుడైతే నేను ఈవెంట్ బిజినెస్ స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేశానో ఫస్ట్ టైమ్ చెన్నైలో ఒక ఈవెంట్ నాకు సంబంధం లేకుండా నేను ఫేస్‌బుక్‌లో ఏవో రెండు పోస్ట్‌లు పెడితే, చెన్నైలో ఒక ఈవెంట్ ఇచ్చారు నాకు. ఆ ఈవెంట్ స్టార్ట్ చేశాము. అప్పుడు కూడా నాకు అంటే ఇలా ఉంటదా ఈవెంట్ మేనేజ్‌మెంట్ అనేది తెలీదు.
హ్మ్.
ఇప్పుడు కామన్‌గా ఒక పొలిటీషియన్ ఎట్లా ఆలోచిస్తాడు? ఆ ఈవెంట్ చేసామా? వాడికి ఓ లక్ష రూపాయలు తక్కువ ఇచ్చేయరా. ఒక ఐదు లక్షలు ఈవెంట్ ఇస్తే అరేయ్! ఓ లక్ష తక్కువ ఇచ్చేసేయ్. పక్కనున్నోడు మీడియేటర్ ఏం చేస్తాడు పక్కన ఇంకోడు, అరేయ్! ఇంత ఇస్తున్నావా ఎందుకు? ఇంకొంచెం తక్కువ ఇచ్చేయి ఏం అవసరమా? అందుకని పొలిటికల్ లీడర్ ఈవెంట్స్ ఎవరైనా చేయాలంటే పది సార్లు ఆలోచిస్తారు.
సో, అది మీకు ఫస్ట్‌లో తెలీదా? తెలుసా?
మనకసలు తెలీదు. ఆ నాలెడ్జ్ కూడా లేదు. ఎప్పుడైతే JC Prabhakar Reddy గారు పిలిచారు ఈవెంట్ అప్పటిదాకా నాకు ఈ జబర్దస్తోళ్ళు వి ఎవ్వరు తెలీదు. అప్పుడు ఫేస్‌బుక్‌లో సెర్చ్ చేసి బుల్లెట్ భాస్కర్ అని కొడితే వస్తే ఎవడైతే ఈ ఆర్టిస్ట్‌లందరిని తీసుకొచ్చినోడున్నాడో, వాడు ఇప్పుడు ఎవరైతే ఎస్‌వి రవీంద్రారెడ్డి గారు ప్రధాన అనుచరుడు ఎమ్మెల్యే గారికున్నారో, ఆయనతో డబ్బులు తీసుకొని పారిపోయాడు. పోలీస్ స్టేషన్‌కెళ్ళి కూర్చున్నాం. డబ్బులు తీసుకొని వీడేమన్నా మర్డర్ చేసి వాడిని ఎక్కడైనా పడేసారా పోయి చెక్ చేసి రాపోండి అని అంటున్నాడు. నాకేమో షివరింగ్ వస్తుంది. అబ్బా! అనవసరంగా వచ్చాం కదరా దీనిలోకి. అసలు ఏం అర్థం కావట్లా మైండ్ మొత్తం అసలు.
హాయ్! హలో! నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. ఈరోజు ఒక స్పెషల్ గెస్ట్‌తో మీ ముందుకొచ్చేసాను. అంటే ఈరోజు మన గెస్ట్ స్పెషాలిటీ ఏంటో తెలుసా? ప్రతి ఒక్కళ్ళు అస్సలు మా అబ్బాయి పెళ్లి, మా అమ్మాయి పెళ్లి భూమి మీద ఎవరు చేయనట్టు చేయాలా అనుకుంటారు. బట్ మన బడ్జెట్‌లో the best ఇవ్వడానికి రకరకాల ప్లేసులు తిరుగుతారు. నాకైతే ఈరోజు నేను పరిచయం చేయబోయే గెస్ట్‌ని చూస్తే బుక్ చేసుకుంటారేమో అనిపించింది. ఎందుకంటే చాలా చిన్న ఏజ్‌లో టెన్ థౌసండ్ ప్లస్ ఈవెంట్స్ చేశారంటండి.
కొన్ని పేజ్‌లో అయితే కొన్ని పిక్చర్స్ మాత్రమే నేను అవైలబుల్‌గా ఉన్నాయి చూసాను. Mind blowing. So, నేను Yashwanth గారిని పరిచయం చేస్తున్నారు. హాయ్ Yashwanth గారు, how are you?
Hello. Fine.
ఏంటి మీ న- మీరు చెప్పిన నంబర్ చూస్తే నేను చూసినవి తక్కువ. మీరు మేబీ అన్ని అప్లోడ్ చేయలేదేమో మీ పేజ్‌లో. అంటే మీ మీ
యాహ్! ఇన్‌స్టాగ్రామ్ బేసిక్‌గా ఏంటంటే రీసెంట్‌గానే స్టార్ట్ చేసాము.
టెన్ థౌసండ్ ప్లస్ ఏంటండి బేసికల్‌గా ఫైవ్ హండ్రెడ్, హండ్రెడ్ బేసికల్‌గా మన సినిమా స్టార్స్ చేసే సినిమాల కంటే కూడా ఈ టెన్ థౌసండ్ నెంబర్ ఎవరికి లేదు.
యాజ్
Events, events is also like a for example ఇది చిన్నది కాదు కదా!
అవును.
Ten thousand plus it's a big. So, ఏంటి ఈ సక్సెస్ సీక్రెటా? లేకపోతే చాలా చిన్న ఏజ్‌లో మీరు స్టార్ట్ చేశారు కదా!
అవునండి.
ఈవెంట్స్ చేయడం.
యాహ్!
ఏ ఏజ్‌లో అండి? ఎగ్జాక్ట్ tenth అయిపోయింది అంతేనా?
సిక్స్టీన్ ఇయర్స్. ఆ! tenth అయిపోయి ఇంటర్మీడియేట్‌లోకొచ్చాను. అంటే ninth క్లాస్‌లో వేరే బిజినెస్ ఉండే. ఆ బిజినెస్ అప్పుడు ఫేమస్ కాబట్టి లైక్ ఇంటర్నెట్ ఆహ్, షాప్ అనేది అప్పుడు ట్రెండింగ్‌లో ఉన్న బిజినెస్.
హ్మ్.
లైక్ మనం సెవెంత్, ఎయిత్ క్లాస్‌లో ఉన్నప్పుడు అప్పుడు ఇంటర్నెట్ బిజినెస్ అనేది ఫుల్లీ ఫేమస్ బిజినెస్.
హ్మ్. హ్మ్.
మా మమ్మీ ఏంటంటే యాస్ ఎ గవర్నమెంట్ ఎంప్లాయీగా సిక్స్త్ క్లాస్ నుంచి ఎవ్రీ డే twenty rupees, thirty rupees డ్యూటీకెళ్ళే ప్రతిరోజు నాకు పేమెంట్ ఇచ్చేది. ఒక రూ పాకెట్ మనీ.
పాకెట్ మనీ.
ఒక్క రూపాయి కూడా నేను ఖర్చు పెట్టుకోకుండా దాచిపెట్టుకొని, దాచిపెట్టుకొని, దాచిపెట్టుకొని like when I am at ninth class half yearly exams అయిపోయాయి.
ఓకే.
ఇంట్లో స్కూల్‌కెళ్ళమని తిడుతున్నారు. మనమేమో స్కూల్‌కి పోయే టైప్ కాదు. సో, బంక్ కొట్టేవాళ్ళం రెగ్యులర్‌గా. మేము
ఫస్ట్ నుంచి అంతేనా? ఎప్పటినుంచి ఈ బంక్ కొట్టడం?
లైక్ సెవెంత్ క్లాస్ నుంచండి.
మనకప్పుడే ఊహ తెలుసు.
ఆ! అప్పుడే కొంచెం అంతా జ్ఞానోదయం వస్తది గదా!
ఓకే.
సో, దానివల్ల అప్పుడు స్టార్ట్ అయింది. ఆహ్, సో, ఈ డబ్బులంతా ఖర్చు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఎత్తిపెట్టుకునేవాడిని. వన్స్ ఎప్పుడైతే ninth క్లాస్‌లోకొచ్చానో సో, ఈళ్ళంతా కాదు ఊరికనే ఇంటర్నెట్ షాప్‌కి పోతే నేనే ఖర్చు పెట్టేది. ఫ్రెండ్స్ ఒక్క రూపాయి బయటికి తీయరు. నా దగ్గర డబ్బులున్న వాళ్ళు బయటికి తీయరు.
<chuckles>
డబ్బులు లేకపోయినా బయటికి తీయరు.
ఇంటర్నెట్ షాప్‌కి ఎందుకెళ్ళేవారండి మీరు?
అంటే నార్మల్ గేమ్స్ అప్పుడే G T A Vice City game full famous.
Oh! Okay.
ఇంట్లో సిస్టమ్ ఉన్నా సరే ఇంట్లో ఆడుకుంటే అమ్మ వాళ్ళు తిడతారు.
హ్మ్.
సో, పొద్దున్న బంక్ కొట్టిపోతే మార్నింగ్ నుంచి ఆఫ్టర్‌నూన్ వరకు ప్రాబ్లమ్ ఉండదు.
సీక్రెట్.
ఎట్లా క్యారియర్ ఉంటది కాబట్టి అక్కడనే ఇంటర్నెట్ షాప్‌లోనే తినేసేసి మళ్ళీ మధ్యాహ్నం నుంచి సేమ్ మళ్ళీ గేమ్ కంటిన్యూ చేసేవాళ్ళం. సో, ఇదంతా ఎందుకులే మనకి ఒకటుంటే సరిపోయిద్ది కదా! అని చెప్పి అప్పుడే అడిగితే ఒక six systems with ఆహ్, సీపీయూ సెటప్ మొత్తం ఉన్నది. యూనిట్ ఉంటే వాళ్ళు వన్ లాక్ థర్టీ థౌసండ్ ఏదో డిస్కషన్ చేస్తా ఉంటే, సరే నా దగ్గర ఉన్నది ఎంతుందో చూద్దాం అని చెప్పి ఎళ్తే, మా అత్త వాళ్ళు ఎప్పుడైనా మా రిలేటివ్స్ ఎవరైనా వచ్చినప్పుడు, వచ్చినోళ్ళు అప్పుడంతా థౌసండ్ రూపీస్ నోట్స్ ఒక రెండెంచి పెట్టుకో పెట్టుకో అని ఇచ్చేవాళ్ళు.
హ్మ్. వస్తారు గదా!
మమ్మీ వాళ్ళ చేతికి ఏమి ఇచ్చేవాళ్ళం? వాళ్ళు రెండు నోట్లు ఇస్తే ఒకటి జేబులో పెట్టుకొని ఒకటి ఇచ్చేవాళ్ళు.
ఓకే.
సో, అట్లా ఇచ్చి మొత్తం అంతా కాలిక్యులేట్ చేస్తే దరిదాపుగా ఒక లక్ష ఐదు వేల రూపాయలు నా దగ్గరుంది.
ఆ! అంత దాచారా?
లైక్ సిక్స్త్ క్లాస్ నుంచి ninth class.
మీకు కొనుక్కోవాలని ఏమి అనిపియలేదా అండి? బేసికల్‌గా ఇస్తే సరే సగమన్నా ఖర్చు పెడదాం అనుకుంటారు కదా!
అమ్మమ్మలుంటారు గదా! అమ్మమ్మలు దేనికి దానికోసమే గదా! ఇప్పుడే ఇప్పుడేముంది బేసిక్‌గా అమ్మ వాళ్ళు ఇచ్చేదంతా దాచుకుంటాం.
బా <chuckles> ఆ!
అమ్మమ్మలు ఇచ్చేదంతా తీసుకుపోయి ఖర్చు పెట్టుకుంటాం. మహా అయితే మనం ఖర్చు ఇంట్లో చాక్లేట్స్ ఉంటాయి, బిస్కిట్స్ ఉంటాయి, ఫ్రూట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మనం షాప్‌కి పోయినా అదే కదా కొనేది.
హ్మ్.
ఆ వీక్లీ ఒకసారి మార్కెట్‌కెళ్ళినప్పుడు ఏందంటే మమ్మీ షాపింగ్ మాల్‌కి వెళ్ళినప్పుడు అదొక బాక్స్, అదొక బాక్స్ కొనేస్తాం.
హ్మ్.
అవి ఇంట్లో ఉంటాయి.
హ్మ్.
ఇవే పక్ బయట స్టోర్స్‌లో అయినా ఉంటాయి.
హ్మ్.
సో, అవి తీసుకుంటాం. ప్లస్ అమ్మమ్మలు ఇచ్చే డబ్బులు తీసుకుంటాం.
హ్మ్.
అమ్మమ్మ పెన్షన్ వచ్చిందంటే పెన్షన్ మొత్తం నాకు సగం, చెల్లికి సగం తీసిచ్చేసేది.
తగ్గేదేలే ఎక్కడ?
ఆ! ఇంకసల నో కాంప్రమైజింగ్ దానిలో మాత్రం.
ఓకే.
ములాజు లేకుండా నానమ్మ, అమ్మమ్మ ఇద్దరిచ్చేవాళ్ళు.
ఓకే. లక్కీ ఫెలో అన్నమాట మీరు ఈ విషయంలో.
ఆ! ఆ విషయంలో లక్కీ ఫెలో.
హ్మ్.
ఎందుకంటే సింగిల్ ఎన్‌పి వచ్చిందంటే చెల్లికి సగం, నాకు సగం పక్కా అది.
హ్మ్.
ఒక్కోసారి ఏందంటే చెల్లికి అవసరం లేదు. అంటే చెల్లికి నీడ్ లేనప్పుడు చెల్లి ఒకవేళ నానమ్మ వాళ్ళ ఊరికెళ్ళకపోతే, మా నానమ్మ ఏంటంటే మేము అనంతపూర్‌లో ఉంటే మా నామన్న నానమ్మ వాళ్ళు శ్రీకాళహస్తి పక్కన ఒక ఊర్లో ఉంటారు.
హ్మ్. ఓకే. అనంతపూర్ అంటే ఎత్తిపెట్ట అనే వర్డ్ అనంతపూర్ స్లాంగ్ అనుకుంటా కదా!
యానాది.
ఇందాక మీరు ఎత్తిపెట్టాను.
యాహ్! ఆ!
యెస్.
అవును.
ఓకే.
అవును.
ఓకే.
యాహ్!
డన్.
సో, నానమ్మ వాళ్ళు శ్రీకాళహస్తి పక్కన యానాది వెట్టు అని ఒక ఊరుంటది.
హుహు.
లైక్ సిక్స్ మంత్స్‌కోసారి, సెవెన్ మంత్స్‌కొకసారి ఒకసారే ఎళ్తాం.
హ్మ్.
ఎళ్ళినప్పుడు ఏందంటే బల్క్‌గా ఒకేసారి ఐదు వేలు, ఆరు వేలు చేతిలో పెట్టిద్ది నానమ్మ.
హ్మ్.
ఏయ్! ఎవరికీ చెప్పొద్దని టక టక మూటిప్పేసేసి పట్టుకున్నాను తీసుకో ఎవరికీ చెప్పొద్దు. అప్పుడు ఎవరికీ చెప్పం గదా!
హ్మ్.
అడిగితే నానమ్మ ఎంతిచ్చిందిరా అంటే మా నాన్న అడిగితే నాన్న హండ్రెడ్ రూపీస్ ఇచ్చింది.
హ్మ్.
ఇవ్వలా అంతకు మించి అని చెప్పేవాళ్ళు.
<chuckles>
సో, అట్లా వన్ లాక్ థర్టీ రూపీ ఆహ్, థర్టీ లాక్స్ అయితే దానిలో ఓవరాల్‌గా వన్ లాక్ ఫైవ్ థౌసండ్ రూపీస్ నా దగ్గరుంటే తెలిసిన అంకుల్‌తో బార్గెయిన్ చేయించి వన్ లాక్ టెన్ థౌసండ్‌కి ఆ షాప్ తీసుకున్నా.
నైస్.
నా ఫస్ట్ బిజినెస్ అది.
తీసేసుకున్నారా? Ninth క్లాస్‌లో.
నైన్త్ క్లాస్‌లో. అది మమ్మీ వాళ్ళకి తెలీదు.
క్లాసులకెళ్ళకుండా. చెప్పలే?
చెప్పలేదు. అసలు మమ్మీ వాళ్ళకి తెలీదు. అప్పుడు జామెంట్రీ కంబాక్సెస్ ఉన్నాయి చిన్నవి. ఆ జామెంట్రీ కంబాక్స్‌లలో ఐదు వందల నోట్లు ఆ!
హ్మ్. అది.
ఓపెన్ అండ్ క్లోజ్ చేసేయి. దానిలో ఉన్న సెటప్ మొత్తం తీసేసేసి జామెంట్రీ సెటప్ స్టీల్‌వి.
బి స్టీల్ టైప్‌లో వచ్చేది కదా!
యాహ్! యాహ్!
ఓకే.
స్టీల్‌వి. దాన్ని ఓపెన్ చేయడం, ఆ బాక్స్‌లో మొత్తం నోట్స్ అన్నీ ఫిల్ చేసేసుకోవడం, బాక్స్ క్లోజ్ చేసి ఇంట్లో దాచిపెట్టడం.
ఎంతకాలం మెయింటైన్ చేశారు?
ఆహ్, like tenth class first exams start అయిన ఫస్ట్ అసైన్‌మెంట్ స్టార్ట్ అయినప్పుడు వరకు తెలీదు. అప్పుడు ఒక అరౌండ్ ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ అండి.
ఎన్ని మంత్స్ ఆల్‌మోస్ట్?
ఇంక్లూడింగ్ హాలిడేస్ కలిపి.
ఎంత పెద్ద దొంగ మీరసలు ఈ లెక్కన.
ఆ!
<chuckles> సరే.
సో, అది గూడా ఎలా తెలిసిందంటే నైన్త్ క్లా మనం పెద్ద ఇంటెలిజెంట్ గాదు గదా!
ఓకే. డన్. యాహ్!
ఒక చర్చి ఒక మిషనరీ స్కూల్‌లో చదివాను నేను తాడిపత్రిలో.
ఓకే.
ఆ మిషనరీస్ అప్పటిదాకా నాకు ఎయిత్ క్లాస్ వరకు అసలు ఇంగ్లీష్ అంటే ఏందో తెలీదు.
ఇంగ్లీష్ నేర్పిస్తారు కదా! బేసికల్‌గా మీ హ్మ్.
అప్పటిదాకా తెలీదు. అంటే మంచి ఐఐటీ స్కూల్సే మంచి మంచి కాన్సెప్ట్ ఓరియెంటెడ్ స్కూల్సు.
హ్మ్.
అదే స్కూల్స్‌లో చదివినా సరే, మనం స్కూలుకి పోయేది గాదు గదా!
హ్మ్. ఫస్ట్ నుంచి అంతేనా మీరు?
అంతే. అంటే మనం ఏంటంటే మమ్మీ వాళ్ళకి Employee.
Mummy government employee.
Mummy ఏమో Morning ఎళ్ళిపోతది.
Daddy?
డ్యాడీకి ఫస్ట్ ఆహ్, మనకేంటంటే ఎలక్ట్రికల్ షాప్ ఉండే.
Oh!
నాయుడు ఎలక్ట్రానిక్స్ అని జెప్పి. తర్వాత డ్యాడీ మూవీ ఇండస్ట్రీలోకెళ్ళాడు. ఆ తర్వాత మళ్ళీ దాని నుంచి వచ్చేసి మళ్ళీ వేరే వేరే షాప్స్ పెట్టాడు. మళ్ళీ హోటల్స్ పెట్టాము.
సో, ఆయన బిజీ, మమ్మీ బిజీ. మనం చేసే పనేంటంటే క్లాసులు బంక్ కొట్టేవాళ్ళం.
Mummy busy. ఆ! మా పిన్ని ఉండేది. మా పిన్ని ఏంటంటే కాళ్ళు చేతులు పట్టుకొని ఇద్దరు పిన్నిలు.
ఓకే.
ఒకరి కాళ్ళు, ఒకరి చేతులు పట్టుకొని స్కూలుకి తీసుకెళ్ళేవాళ్ళు కొట్టుకుంటూ.
మంచి స్టోరీ మీది.
ఆ! అలా వినేది.
అయినా వెళ్ళేది కాదు.
ఏముంది స్కూలుకెళ్తాం.
హ్మ్.
ఎళ్ళేసేసి ఆపోజిట్‌లోనే ఒక చిన్న షాపుంటది.
హ్మ్.
ఎళ్లి మోషన్‌కో టాబ్లెట్ ఇయ్యి అనేది. అంటే వాడు మోషన్ తగ్గడానికి టాబ్లెట్ ఇస్తాడు. అమ్మమ్మ వాళ్ళ దగ్గర పోయి ఏం చెప్పేది? నాకు కడుపు నొప్పిలేస్తుంది. మోషన్ టాబ్లెట్ కొనుక్కొని టాబ్లెట్ ఏసుకున్న మోషన్స్ అయితున్నాయని చెప్పేది. అక్కడికెళ్ళి మోషన్ అవ్వడానికి ఇచ్చారా? లేకపోతే కాకుండా ఉండడానికి ఇచ్చారా? అని అడగరుగా. మోషన్ టాబ్లెట్ ఇచ్చారా? ఆ! ఇచ్చామండి. ఆ! ఓకే. ఆ! రైట్ రా పో పడుకో.
ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.